స్వామి బావగారు, శుభలక్ష్మిల ముద్దుల కూతురు మా చతుర. ఆడపిల్ల పుట్టిందంటేనే ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందని చెప్పి అందరూ చాలా సంబరంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారండి. ఆ అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు చేసే వేడుకైతే చాలా ఘనంగా అయితే చేస్తూ ఉంటారు. మన పెద్దల నుంచి కూడా ఇలా మెచ్యూర్ అయినప్పుడు చేయాల్సిన విధి విధానాలన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మెచ్యూర్ అయినప్పటి నుంచి అన్నీ కూడా చాలా ఆచారబద్ధంగా అయితే ఇక్కడ నిర్వహించారు. వీటికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ నేను రెండు అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఇక ఏడో రోజు స్నానం అయిపోయిన తర్వాత అమ్మాయిని కూర్చోబెట్టి అందరి చేత అక్షంతలు వేయించి ఆశీర్వదించమంటారు. తర్వాత పేరెంటాలతో భోజనం అయితే పెడతారు. ఈ ఎవరెవరితో భోజనం పెడతారు, అలాగే ఆ భోజనంలో ఏమేమి ఐటమ్స్ పెడతారు. నెక్స్ట్ మా చతుర డ్రెస్ చూసారా, చాలా బాగున్నాయి కదా రెండు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటితో నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. స్క్రీన్ మీద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. Like, share, subscribe.